Good morning. ముఖ్యంగా ఈ వారంలో నిఫ్టీ మరింత పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. 23,000 స్థాయిని పరీక్షించే అవకాశం ఉంది. కార్పొరేట్ ఫలితాలను మనం గమనించాలి. ముఖ్యంగా ఔషధ రంగ షేర్లు పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ వారంలో మనం విశ్లేషణ చేసినట్లయితే 2025లో 25 అంకురాలు ఐపీఓకు రాబోతున్నాయి. అదేవిధంగా మనకు సులభతర వాణిజ్యానికి 10 సంస్కరణలు. అదేవిధంగా ముఖ్యంగా మనం ఒక్కొక్క ఇండివిజువల్ను గమనిస్తే ముఖ్యంగా ఔషధ షేర్లు ఏవి రాణిస్తాయి అని అంటే ముఖ్యంగా లూపిన్, జైడస్, సిప్లా, డాక్టర్ రెడ్డీస్ సవాళ్ళు ఎదుర్కోవచ్చని ఒక బ్రోకరేజ్ అంచనా. అదేవిధంగా IT షేర్లు కూడా మనకు హెచ్సిఎల్ టెక్ ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా ఈరోజు ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈ వారంలోనే ఇన్ఫోసిస్, అదేవిధంగా టెక్ మహీంద్రా, విప్రో, ఎల్ఎన్టీ, మైండ్ట్రీ ఫలితాలు రాబోతున్నాయి కాబట్టి దీంట్లో కూడా ప్రభావాలు చూపే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మిడ్ స్మాల్ షేర్లలో విక్రయాలు ఒత్తిడి బాగా ఉంది. వాహన కంపెనీల షేర్లు నష్టపోయే అవకాశం ఉంది. గత ఏడాదిలో బలమైన పనితీరు కారణంగా మహీంద్రా అండ్ మహీంద్రా విక్రయాల్లో వృద్ధి పెద్దగా ఉండకపోవచ్చు అంటూ చెప్పడం. ఎఫ్ఎంజీ రంగంలో బలహీనంగా ఉన్నప్పటికీ మళ్ళీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. యంత్ర పరికరాలు కంపెనీల షేర్లు ఊగిసలాడపడవచ్చు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేంద్ర వ్యయాలు తగ్గడం అందుకు నేపథ్యం. ముడి చమురు, అంతర్జాతీయ ధరలు, అదేవిధంగా రూపాయి క్షీణత, డిసెంబర్ త్రైమాసిక ఫలితాలపై అంచనాల ఆధారంగా చమురు కంపెనీలు షేర్లు కదలాడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంకు షేర్లలో బలహీన సెంటిమెంటు కొనసాగొచ్చు. లోహ కంపెనీల షేర్లు విక్రయాల ఒత్తిడిని ఎదుర్కొనవచ్చు. ఉత్పత్తుల తక్కువ ధరల కారణంగా ఉక్కు కంపెనీ నిర్వహణ లాభాలు స్తబ్దుగా నమోదయ్యే అవకాశం ఉంది. సిమెంట్ షేర్లలో గత ఏడాది 10-15% దిద్దుబాటు కనిపించినందున సమీప భవిష్యత్తులో స్వల్ప రికవరీకి వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇవన్నీ మనం గమనించుకుంటే ఈ వారంలో మనకు share market కొంత ఒడిదుడుకులు ఉండే అవకాశాలు ఉంది. అదేవిధంగా ఫలితాలు, క్వార్టర్ ఫలితాలు వస్తూ ఉన్నాయి కాబట్టి మనకు మూడో త్రైమాసిక ఫలితాలు దీన్ని మనం గమనించుకోవాలని చెప్పి ఇన్వెస్టర్లకు విజ్ఞప్తి చేస్తూ ఈ వారంలో చాలా అప్రమత్తంగా ఉండాలని, ఎందుకంటే రాబోయే లోక్సభ సంబంధించినటువంటి ఈ యొక్క పవర్ ప్రజెంటేషన్ కానీ ఏ రంగానికి ఏ విధంగా ఉండబోతుందనేది తర్వాత మనం సులభతర వాణిజ్యానికి 10 సంస్కరణల మీద సిఐఐ ప్రతిపాదనను సపరేట్ వీడియోలో విశ్లేషణ చేద్దామని విజ్ఞప్తి చేస్తూ నమస్తే, thank you very much.